ఏదైతే ఈరోజు KTR ఏసీబీ ఆఫీస్కి సంబంధించి ఆ, జరిగిన పరిణామాలపై మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ఉన్నారు. అన్న, ఏంటి ఏసీబీ ఆఫీస్ దగ్గర పెద్ద హైడ్రామా?
అంటే సుప్రీంకోర్టు చట్టాలే చాలా స్పష్టంగా చెప్తుంది, ఎవరైనా ఆరోపితుని మీద విచారణకు పిలిచినప్పుడు వాళ్ళ వాంగ్మూలము తీసుకుంటున్నప్పుడు న్యాయవాది కూడా ఉండొచ్చు. కానీ వాళ్ళ ఏసీబీ వాళ్ళు ఏదైతే చేసిర్రో, KTR గారు ఒక లా అబైడింగ్ సిటిజన్గా మీరు విచారణకు పిలిచిండ్రు. ఆల్రెడీ వాస్తవానికి ఏంటి, విచారణ హైకోర్టులో జరిగింది. ఏసీబీ వాళ్ళు వాళ్ళ వాదనలు పెట్టిండ్రు, ప్రభుత్వం తన వాదనలు పెట్టింది, KTR గారి తరఫున న్యాయవాదులు కూడా వాళ్ళ వాదనలు పెట్టేసిర్రు. కోర్టు ఇదంతా కూడా విన్నది, విచారణను రిజర్వ్లో పెట్టింది, తీర్పుని రిజర్వ్లో పెట్టింది. కానీ వీళ్ళు ఈ సమయంలో విచారణకు పిలుస్తూ, సరే పిలిచిండ్రు, మీకు హక్కు ఉన్నది, మేము కూడా వచ్చినాం, న్యాయవాదులను మీరు ఎందుకు అలౌ చేస్తలేరు? ఇక్కడ రెండు విషయాలు. ఎందుకంటే ఇటీవలే కాంగ్రెస్ ప్రభుత్వం మా యొక్క మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసినప్పుడు వన్ సైడెడ్గా ఆయన ఆల్రెడీ నేరాన్ని ఒప్పుకున్నట్టు కన్ఫెషన్ చేసేసినట్టు రాసేసారు. అది బోగస్ అని ఎప్పుడు తెలిసింది? తను జైల్లో వేసిన తర్వాత తనకు కూడా తర్వాత పేపర్లలో చదివిన తర్వాత తను ఆల్రెడీ నేరాన్ని ఒప్పుకున్నట్టు అని అన్నట్టు రాస్తే ఇది అవాస్తవం, నేను ఏం ఒప్పుకోలేదు అనేసి ఒక నోటు జడ్జి గారికి రాశారు. ఆ పరిస్థితి మాకు ఇవాళ రావద్దనే మేము మా న్యాయవాదులను పెట్టుకుంటాము అనేసి మేము ఇవాళ అంటున్నాం. And it is absolutely Supreme Court guidelines ప్రకారమే. అదొకటైతే ఇవాళ సహకరిస్తలేరు అని అంటారు. లోపలికి పోయి ఒకవేళ న్యాయవాదులు పక్కన లేకపోతే కూడా సహకరిస్తలేరు KTR గారు అని రేపు కోర్టుకి చెప్పే అవకాశం ఉంటుంది, జడ్జ్మెంట్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఆ స్కోప్ ఇవ్వకుండానే ఇవాళ KTR గారు ఒకటే ఏమని అన్నారంటే, పార్టీ కార్యకర్తలు లేదు, మేమేం ర్యాలీగా పోలేదు, ఏ నాయకులు అక్కడికి పోలేదు, కేవలం న్యాయవాదులు మాత్రమే, లీగల్ టీం మాత్రమే పోయింది. దానికి అంత సీన్ ఎందుకు ఇవాళ ఏసీబీ వాళ్ళు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇవాళ ప్రభుత్వం చెప్పాల్సిన సమాధానం ఏంటిదంటే, అసలు ఎందుకు ఇవాళ అంత స్పీడ్గా ఒకవైపు అక్కడ కోర్టు జడ్జ్మెంట్ కోసం వెయిట్ చేయొచ్చు కదా, కోర్టు జడ్జ్మెంట్ ఏమొస్తుందో దాని తర్వాత రియాక్ట్ అవ్వచ్చు కదా. అది కాకుండా ఏసీబీ మళ్ళీ ఈడీ ఇదంతా కూడా టార్గెట్ చేయడానికి, అండ్ మరీ ముఖ్యంగా ఎప్పుడు ఇదంతా నడుస్తున్నది, ఇవాళ మనం అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా KTR గారి ఈ ఫార్ములా ఈ ఏదైతే అంతర్జాతీయ క్రీడని ఇక్కడ తీసుకొని వచ్చారో దాని గురించి మాట్లాడుతున్నాం. కానీ మేమే ఒక ప్రధాన ప్రతిపక్షంగా అసలు ఏం మాట్లాడాలి ఇవాళ అని మేము అనుకుంటున్నాము. రైతు భరోసా యూటర్న్ తీసుకున్నది అతిపెద్ద విషయం మన రాష్ట్రంలో, వ్యవసాయం మీద ఆధారపడ్డ రాష్ట్రం మనం. సో అట్లాంటి రాష్ట్రంలో ఇవాళ మీరు వరంగల్ డిక్లరేషన్ అని పెట్టి రాహుల్ గాంధీ గారు వచ్చి దాన్ని రిలీజ్ చేసి పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తా అని మీరు చెప్పారు, హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి పక్కన పెట్టి సంవత్సరం మొత్తం మీరు ఒక్క రూపాయి కూడా రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఇవ్వలేదు.
అంటే జస్ట్ మీరు హామీల్ని ప్రశ్నిస్తున్నందుకే ఇవన్నీ అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇవాళ డైవర్షన్, అధికారంలో ఉన్న వాళ్ళు డైవర్షన్. ఇవాళ చూడండి, ఇవాళ బీఆర్ఎస్ నిన్నటి వరకు మేము రైతు భరోసా గురించి మాట్లాడుతున్నాం. ఇవాళ ఉదయం నుంచి అందరం కూడా బిజీగా ఛానల్స్ అన్నీ ఏం, ఏం కవర్ చేస్తున్నాయి? KTR గారు ఏసీబీకి వెళ్ళడం, ఏసీబీ కార్యాలయం బయట KTR గారిని న్యాయవాదులను కలిసి రానివ్వకుండా చేయడం, ఇదే న్యూస్ నడుస్తుంది. కానీ మాకు కావాల్సింది ఏంటి? ప్రజల అంశాలే మాట్లాడదాం. KTR గారే అంటున్నారు నా అంశం ఏమున్నది, నేను ఆల్రెడీ కోర్టులో చెప్పేసిన, అది కోర్టులో మ్యాటర్, కోర్టు తేల్చుకుంటుంది. ఎందుకంటే చూడండి, ఇప్పుడు ఒక్కొక్క ఛానల్ అంతంత న్యూస్ చూపెడుతుంది అంటే పబ్లిక్ చూసేది ఏంటి? పబ్లిక్ దానికి కడుతున్నారు, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కడుతున్నారు, రాష్ట్రానికి కడుతున్నారు, ఛానళ్ళ కోసం కడతారు, డిష్ టీవీకి కడతారు. ఇన్ని డబ్బులు కడుతున్నప్పుడు ప్రజలకు వాళ్లకు ఏం చూడాలని ఉంటుంది? వాళ్ళ అంశాలు చూడాలని ఉంటుంది. రైతుల అంశం అంశం కాదా? దాన్ని వాయిస్ చేస్తున్నది మేము. ఎలా కూల్చివేతల గురించి మాట్లాడుతున్నాం, ఇళ్ళ కూల్చివేతల గురించి మాట్లాడుతున్నాం, రైతుల గురించి మాట్లాడుతున్నాం, యువత గురించి మాట్లాడుతున్నాం. KTR గారు ఎక్కడ రేవంత్ రెడ్డి గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడతలేరు. అండ్ డే వన్ నుంచి మీరు రేవంత్ రెడ్డి గారి ఏ బహిరంగ సభ చూసినా కూడా అందులో KCR గారి KCR గారిని తిట్లు, లేకపోతే KTR గారిని జైల్లో పంపుతా, ఇదే ప్రతి స్పీచ్లో. ఇవాళ అదే చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు.
అంటే కావాలని తప్పు చేయనప్పుడు ఏసీబీ ఆఫీస్ దగ్గర పోయి ఇంత డ్రామా ఎందుకు చేస్తున్నారు? కావాలని చేస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. KTR ఏదైతే తప్పు చేసి విచారణను డుమ్మా కొట్టడానికి ఇదంతా చేస్తున్నారని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
సరే, మేము డ్రామా చేస్తున్నాం అనుకోండి, న్యాయవాదిని అలౌ చేసేస్తే అయిపోతుంది కదా, డ్రామాకి ఎండ్ అయిపోతుంది. మీరెందుకు లాగుతున్నారు మరి? అక్కడనే అర్థమవుతుంది ఎవరు డ్రామా చేస్తున్నారు, ఎవరు డ్రామా అని కోరుకుంటున్నారు. మేము అడిగింది ఏంటిది? మేము ఆల్రెడీ రిటర్న్ రిప్లై కూడా రాసినాం. ఇది కేసు నడుస్తూనే ఉన్నది. మీరు నోటీస్ ఇచ్చిర్రు, మేము నోటీస్ని తీసుకున్నాము. మీరు కోర్టుకు లాగిర్రు, మేము కోర్టులో కూడా మాట్లాడుతున్నాం. ఇంత నడుస్తున్నది కదా, మేము న్యాయవాదితోనే అక్కడికి వచ్చినాం. నిజంగానే మాకు డుమ్మా కొట్టాలని ఉంటే మేము ఎప్పుడో రిటర్న్ నోటీస్ ఇచ్చేసి రిటర్న్ రిప్లై ఇచ్చేసి కోర్టులో ఉన్నది కదా జడ్జ్మెంట్ తర్వాత రండి అని చెప్తుండే మేము. లీగల్గా మీరు ఏం చేయలేరు, అరెస్ట్ అనేది మీరు ఇప్పుడు చేయలేరు, అరెస్ట్ మీరు చేయలేరు, ఎందుకంటే కోర్టే చెప్పింది అరెస్ట్ చేయకండి అని.
ఎందుకు మరి కోర్టులో ఆల్రెడీ ఇష్యూ ఉండగా ఓ పక్కన ఈడీ, ఓ పక్కన ఏసీబీ, ఎందుకు కావాలని టార్గెట్ చేస్తుందా KTR ని లేకపోతే బీఆర్ఎస్ ని కావాలని?
మీరు మీరు అందుకే ఆలోచించండి, డ్రామా ఎవరు చేస్తున్నారు? మేం చేస్తున్నామా, ఏసీబీ చేస్తుందా? మొండి పంత ఏసీబీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు? ఈ మ్యాటర్ ఇవాళ ఎండ్ అయిపోతుండే. ఒక్క న్యాయవాదిని అలౌ చేయడానికి ఇంత లాగుడు ఎందుకు చెప్పండి? దానికి ఎందుకు ఇంత తాత్సారం? ఎందుకంటే వాళ్లకు ఒకటి KTR గారిని టార్గెట్ చేయాలని, ఇంకోటి రాష్ట్రంలో వేరే అంశాలు ఏది మాట్లాడకుండా కేసుల చుట్టూ మాట్లాడాలి, కోర్టుల చుట్టూ మాట్లాడాలి, జైళ్ళ గురించి మాట్లాడాలి, కానీ ప్రజల అంశాలు మాట్లాడొద్దు. ఎందుకు? ప్రజల అంశాలు మాట్లాడితే దానికి ముడిపడి ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వ హామీల గురించి చర్చ వస్తుంది. దాని గురించి ఇవాళ చర్చకు రేవంత్ రెడ్డి గారు రెడీగా లేరు, కాంగ్రెస్ నాయకులు రెడీగా లేరు. వాళ్ళ ఫ్రస్ట్రేషన్ని చూస్తున్నాం రోజు. ఒక్కొక్క నాయకులు వాళ్ళు పోయి నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమైనాయి, నాలుగు వేల పెన్షన్ ఏమైంది, తులం అదేంది బంగారం ఇస్తా అని చెప్పిర్రు కళ్యాణ్ లక్ష్మికి, ఇట్లా ఎన్నో హామీలు ప్రజల్లో ఇవాళ గుర్తున్నాయి. ఒక్కొక్క హామీ ఏమైంది, ఎప్పుడు మొదలు పెడతారు? ప్రతిపక్ష నాయకునిగా మేము టైం ఇచ్చినాం, ప్రతిపక్ష పార్టీగా మేము టైం ఇచ్చినాం, కానీ ప్రజలు స్టార్ట్ చేసిర్రు, అయిపోయింది బాస్, నువ్వు వంద రోజుల ప్రజాపాలన అని చెప్పినావు, సంవత్సరం దాటిపోయింది, ఇంకెక్కడ చేస్తావు? ఆ చేసుడు పక్కన పెడితే చేసుడు కాదు, రాష్ట్రంలో కాంగ్రెస్ హామీల గురించి ఎవ్వరూ మాట్లాడొద్దు. మాట్లాడొద్దంటే గివ్వే మాట్లాడాలి, ఆయనకు కావాల్సిన అంశాలే మాట్లాడాలి, బస్ అంతే.
అంటే ఓ పక్కన మీరు ఏదైతే సంక్షేమ పథకాల గురించి చెప్తున్నారో మొత్తం బీఆర్ఎస్ చేసింది ఏడు లక్షల కోట్ల అప్పు చేసింది, సంక్షేమ పథకాలు కదా, కనీసం జీతాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
మేము అనేది కాంగ్రెస్ పత్రికల్లో లెక్కలు చెప్పకండి, మీరు ఆర్బీఐ లెక్కలు చూపెట్టండి, క్యాగ్ లెక్కలు చూపెట్టండి. ఆర్బీఐ ఏమని చెప్పింది? ఆర్బీఐ లెక్కలే ప్రాధానికంగా తీసుకోవాలి కదా. ఆర్బీఐ చెప్తున్నది మూడున్నర లక్షల కోట్లు అని చెప్తున్నారు, మూడు లక్షల ముప్పై వేల కోట్లు అని చెప్తున్నారు. పోనీ ఆ మూడు లక్షల ముప్పై వేలు కూడా మేము చూపెట్టగలుగుతాం, ఏమేమి నిర్మాణం చేసినామో లెక్కలు చూపెట్టగలుగుతాం. గ్రామాల్లో వైకుంఠ ధామాల నుంచి మొదలు పెట్టుకుంటే నగరాల్లో ఫ్లైఓవర్లు, నువ్వు ఇవాళ ఆరాంగఢ్ దగ్గర ఫ్లైఓవర్ ఓపెనింగ్ చేసుకుంటున్నావు కదా రేవంత్ రెడ్డి, అది కట్టించింది ఎవరు? KCR గారు ప్రభుత్వం కట్టించింది. ఎస్ఆర్డిపికి ఖర్చు పెట్టినాం, ఎస్ఎన్డిపికి ఖర్చు పెట్టినాం, కలెక్టరేట్, కమిషనరేట్, ఆఖరికి రేవంత్ రెడ్డి కూర్చుంటున్న సెక్రటేరియట్ కూడా KCR గారు కట్టించారు. కానీ నువ్వు ఈ ఒక్క సంవత్సరంలో లక్షా ముప్పై వేల కోట్లు అప్పు చేసినవే, ఏం కట్టించినవు చూపెట్టు. ఒక బడి కట్టినవా, ఒక ఫ్లైఓవర్ కట్టినవా, ఒక కార్యాలయం కట్టినవా? ఏం కట్టలేదు నువ్వు ఇప్పటి వరకు.
ఎక్కడ పోయినట్లు
ఇది కాకుండా ఇంకొక ముప్పై వేల కోట్లు అప్పు తీసుకొని వస్తున్నాడు. పోనీ రుణమాఫీ పూర్తిగా చేసినా రుణమాఫీ పూర్తిగా చేయలేదు, సంవత్సరం మొత్తం రైతు భరోసా ఇయ్యలేదు. మాకు అక్కడనే అనుమానం వస్తున్నది. హర్యా ఎన్ని హర్యానా ఎన్నికలు ఉంటే వారం ముందు రాబర్ట్ వాద్రా గారు ఇక్కడికి వస్తారు, మహారాష్ట్ర ఎన్నికలు ఇక్కడ ఉంటే ఇక్కడికి వెళ్ళి హెలికాప్టర్లు పోతుంటాయి. మరి ఎక్కడ పోతున్నాయి? మనం అప్పుగా నువ్వు తీసుకొని వస్తున్న పైసలు, ప్రపంచ బ్యాంకు నుంచి తీసుకొని వస్తున్న పైసలు ఎక్కడెక్కడికి పోతున్నాయి? అది కావాలనే ఇక్కడ ఇంకా ప్రజలను పిండుతున్నావా అనేది డౌట్ వస్తుంది.
ఖచ్చితంగా మంత్రుల స్టేట్మెంట్లు కూడా చూస్తున్నాం గతంలో, ఈ ఫార్ములా కేసులో ఖచ్చితంగా KTR అరెస్ట్ అవుతాడు అరెస్ట్ అవుతాడు మంత్రులు కూడా పదే పదే స్టేట్మెంట్లు. ఎందుకంటే కాంగ్రెస్ ఫిక్స్ అయిందా ఖచ్చితంగా కేటీఆర్ని ఫ్రేమ్ చేయాలి, లేకపోతే కేటీఆర్ని అరెస్ట్ చేయాలని?
హైదరాబాద్లో ఉన్నా అదే మాట్లాడుతున్నారు, నియోజకవర్గంలో ఉన్నా అదే మాట్లాడుతున్నారు, కొరియాకి పోయినా కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అదే మాట్లాడుతున్నారు. కోర్టు జడ్జిమెంట్ రిజర్వ్ చేసినా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చూడండి న్యూ ఇయర్ సెలవు ఇచ్చాం దాని తర్వాత చేస్తామని. మంత్రులకు బుద్ధి ఉండాలి, కోర్టులో ఉన్న అంశాలను కూడా వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు. కానీ అదే కోర్టు వాదనలు చూడండి, కోర్టులో ఇవాళటి వరకు కూడా ఇందులో కరప్షన్ ఏముంది అని అంటే ఏం చెప్పలేకపోతున్నారు ప్రభుత్వం. జడ్జి గారు కూడా దానికే అంగీకరిస్తున్నారు. ఎందుకు ఆలోచించండి, రెండు వాదనలు అయినాయి, ఇప్పటి వరకు అరెస్ట్ ఎందుకు ఇవ్వలేదు, కోర్టు ఎందుకు అరెస్ట్ డైరెక్ట్ చేయలేదు? ఎందుకంటే అసలు అవినీతే లేదు. క్రిమినల్ ఇంటెంట్ ఏమున్నది, క్రిమినల్ మోటివ్ ఏమున్నది ఇందులో? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఒక కేసులో క్రిమినల్ మోటివ్ ఉండాలి. క్రిమినల్ మోటివ్ లేకపోతే అసలు అది కేసే చెల్లదు. ఇక్కడ క్రిమినల్ మోటివ్ ఏంటిది? నగరానికి ఒక అంతర్జాతీయ క్రీడ తేవడం అది నేరమా? ఏడు వందల కోట్లు హైదరాబాద్ నగరానికి లాభం కావడం అది నేరమా? మన దేశంలోనే మొట్టమొదటి ఫార్ములా ఈ మన దగ్గర మన హైదరాబాద్లో నగరంకి తీసుకొని రావడం, దానికి ప్రపంచ స్థాయి క్రీడాకారులు రావడం, డ్రైవర్స్ రావడం, ఫార్ములా ఈకి చెందిన వాళ్ళు రావడం, సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బిరుదులు ఇవ్వడం, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అనురాగ్ ఠాకూర్ గారు కూడా వచ్చి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చి, కిషన్ రెడ్డి గారు కూడా నిలబడి మా ప్రోత్సాహంతోనే ఇది జరుగుతుందని మీడియా ముందు మాట్లాడడం, ఇది KTR గారు చేసిన నేరమా? సో ఇందులో ఏమీ లేదు. ఒకటే ఏంటిదంటే ఇది ప్రజలకు అర్థం కాదు కావచ్చు. ఫార్ములా ఈ కార్ రేసులు అని ఏదో చెప్పేసి KTR గారి మీద బ్రాండ్ చేసే ఒక ప్రయత్నం మాత్రమే జరుగుతున్నది. అందుకే ఏ కేసు నడిచినా కూడా లగచర్ల రిమాండ్ కాపీలో కూడా KTR గారి పేరు పెట్టారు. కానీ తర్వాత భయపడ్డారు, అమ్మో రైతుల అంశంలో KTR గారిని వేస్తే ఎక్కడ ఎమోషన్ బిల్డ్ అవుతుంది అనేది ఆగి ఇవాళ ప్రతి ఒక్క దాంట్లో బద్నాం చేసే ప్రయత్నం చేసారు. కాబట్టి దీన్ని ఎదుర్కొంటాం.
ఈరోజు జరిగిన ఏసీబీ దగ్గర పరిణామాలు కూడా ఏసీబీ ఒక మళ్ళీ ఒక నోటీస్ ఇస్తుంది, మాకు విచారణకు సహకరించాలని చెప్పేసి మళ్ళీ ఒక నోటీస్ ఇవ్వడానికి కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది.
చూడండి, మేము ఈ మ్యాటర్ కోర్టులో ఉన్నది, వాళ్ళు కోర్టుకు సబ్మిట్ చేస్తారా, మాకు నోటీస్ ఇస్తారా? నోటీస్ ఇస్తే డెఫినెట్గా దానికి ఇంకోటి అందులో ఆధారాలు అడిగినరు. ఆధారాలు ఇవాళ ఇవాళ వాళ్ళు ప్రభుత్వంలో లేరు. డాక్యుమెంట్స్ KTR గారి దగ్గర ఎట్లుంటాయండి డాక్యుమెంట్స్? పోనీ ఏం డాక్యుమెంట్స్ కావాలనో కూడా స్పష్టంగా చెప్పాలి కదా, మాకు దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కావాలి అని అంటే ఏం డాక్యుమెంట్స్ కావాలి? సో ఇవన్నీ ఒక క్లారిటీ కావాల్సిన అవసరం ఉన్నది. డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ పని చేస్తుంటారు న్యాయబద్ధంగా. మేము కూడా మాకేమేమి ప్రొవిజన్స్ ఉన్నాయో దాన్ని యూటిలైజ్ చేస్తూ ఉంటాం.
ఖచ్చితంగా ఏదైతే KTR మీద పెట్టిన కేసు అయితే ఫాల్స్ కేసుగా అవబడుతుంది. డ్రామాలు మేం చేయట్లేదు, Congress Party చేస్తుంది. కావాలనే ఏసీబీ ఆఫీస్ దగ్గర లాయర్లను అనుమతిస్తే ఈరోజు ఇంత రప్చర్ జరిగేది కాదు. కావాలని కేటీఆర్ను ఎలాగైనా ఫ్రేమ్ చేసి అరెస్ట్ చేయాలనే ఉద్దేశం తప్ప, ఏదైతే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న హామీలకు సంబంధించి మేము అడుగుతున్నామో ఆ హామీలు అమలు చేయడం చేతగాకనే కేవలం ఇష్యూ డైవర్షన్ పాలిటిక్స్ కానీ లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా మేము కోర్టు ద్వారానే లా ప్రకారమైన సమాధానం చెప్తామని చెప్పేసి మన్నే క్రిషాంక్ చెప్తుండే. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi TV, హైదరాబాద్.